శ్రీవారి భక్తులకు ఎలాంటి అసౌకర్యము కలగకుండా ఉండేలా రథసప్తమి ఏర్పాట్లు చేస్తున్నామని టిటిడి చైర్మన్ బి ఆర్ నాయుడు స్పష్టం చేశారు. చైర్మన్ బి ఆర్ నాయుడు, ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరులు టీటీడీ పాలక మండలి సభ్యులతో కలిసి ఆలయ తిరువీధుల్లో జరిగే రథసప్తమి ఏర్పాట్లను పరిశీలించారు. ధర్మకర్తల మండలి సమావేశం అనంతరం ఆలయ మాడవీధుల్లోకి చేరుకుని వాహనాలు తిలకించే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా అధికారులకు పలు సూచనలిచ్చారు. ఈ సందర్భంగా టిటిడి చైర్మన్ బి ఆర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి సందర్భంగా శ్రీ మలయప్ప స్వామి వారు 7 వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారన్నారు. ఉదయం సూర్యప్రభ వాహనంతో మొదలై రాత్రి చంద్రప్రభ వాహనంతో ఈ రథసప్తమి వేడుకలు ముగుస్తాయని తెలిపారు. వాహన సేవలో పాల్గొనేందుకు సుమారు 2 లక్షల మంది భక్తులు ఆలయ మాడవీధులకు వచ్చే అవకాశం ఉందని తెలియజేశారు. అలా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లతో పాటు ఎండ వాన నుండి ఉపశమనం కలిగేలా చలువ పందిళ్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతి భక్తులు టీటీడీకి సహకరించి అధికారుల సూచనలు తప్పక పాటించి స్వామివారి ఆశీస్సులు అందుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్ల మీద బోర్డు మీటింగ్లో సమీక్ష చేసాం. పర్సనల్గా వచ్చి విజిట్ చేసి ఏర్పాట్లు ఎలా ఉన్నాయో సమీక్షించాలని మా బోర్డు మెంబర్లు అందరూ కూడా వచ్చాం. ప్రస్తుతానికి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. అందులో ఎలాంటి భక్తులకి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాం. అన్ని ప్రత్యేకమే,
ఎండ తగలకుండా
అన్ని ప్రత్యేకం. అన్ని అన్నప్రసాదాలు, స్నాక్స్, అన్ని 24 గంటల వాటరు కంప్లీట్గా అన్నీ చేస్తున్నాం.
వాటర్, మజ్జిగ.
ఇందులో ఏమీ తేడా లేదు. ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి అంత బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఎలాంటి ఈ సంఘటనలు జరగకుండా అందరూ పోలీసు వాళ్ళు వీళ్ళందరూ కూడా సమీక్ష జరిపాం. అంతా సజావుగా జరుగుతుందని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అంటే అది ప్రిపేర్ అవుతుంది. దానికి కొంచెం మ్యాన్ పవర్ తక్కువ ఉంది, రిక్రూట్ చేస్తున్నారు, త్వరలోనే పెడతాం. 1,80,000 మంది పడతారు. కొంచెం ఫ్లోటింగ్ ఉంటుంది, అది ఎలాంటి ఇబ్బంది ఉండదు.
డిస్ప్లే పెడతాం, ఎల్ఈడి డిస్ప్లే.
అక్కడక్కడ డిస్ప్లే బోర్డ్స్ పెడతాం. ఏర్పాట్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు.